Hi friends, welcome to Sai Pavani Recipes. నేను మీ పావని. ఇవాళ నేను ఆంధ్ర స్టైల్ bendakaya pulusu ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుంది ఈ bendakaya pulusu. కొంచెం అన్నం వేసుకొని ఇలా బెండకాయ పులుసుని వేసుకొని పులుసు పులుసుగా కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఈరోజు నేను ఈ ఆంధ్ర స్టైల్ బెండకాయ పులుసుని ఎలా తయారు చేయాలో చూపిస్తాను. అందుకోసం నేను ఇక్కడ హాఫ్ కేజీ bendakayalu తీసుకున్నానండి. తీసుకొని వాటిని నీట్గా వాష్ చేసుకొని తుడిచిపెట్టుకున్నాను. హాఫ్ కేజీ bendakayalu తీసుకున్నాను కాబట్టి అందులోకి సరిపడా చింతపండుని ముందుగా నానబెట్టుకోవాలి. అందుకోసం నేను ఇక్కడ ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. కొంచెం వాష్ చేసుకొని చింతపండు మునిగేంత వరకు వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని బెండకాయల్ని కట్ చేసుకుందాము. చూడండి, నేను చూపించే విధంగా కొంచెం పెద్ద పెద్ద పీసెస్గా బెండకాయల్ని కట్ చేసుకోవాలి. ఒక్క బెండకాయని త్రీ కానీ ఫోర్ పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. ఇలాగే అన్ని బెండకాయల్ని కట్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుని కొంచెం సేపు తర్వాత చింతపండు నానిందేమో చూసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ చింతపండు నాకు నానిపోయింది కాబట్టి ఇప్పుడు దీని నుంచి చింతపండు పులుసు తీసుకుందాము. చూడండి, ఇలా నీట్గా చింతపండు పులుసు తీసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాము. కర్రీ కోసము ఇప్పుడు గ్యాస్ మీద మందపాటి గిన్నె ఒకటి పెట్టుకొని అందులో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు వేసుకొని ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక ఆనియన్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. వేసుకుని ఈ ఆనియన్ని మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ ఆనియన్ కరివేపాకు అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్ కరివేపాకు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక రెండు మీడియం సైజ్ టమాటాలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. వేసుకుని టమాటాలని బాగా మెత్తగా అయ్యే వరకు మగ్గనివ్వాలండి. ఇలా కలుపుకుంటూ బాగా మగ్గనివ్వాలి. ఇలా టమాటాలన్నీ బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఆల్రెడీ కట్ చేసి పెట్టుకుని ఉన్న బెండకాయ ముక్కలు వేసేసుకొని ఇందులోనే కొంచెం పసుపు, మనము పులుసు చేస్తున్నాం కాబట్టి దీనికోసము కొంచెం కారం ఎక్కువే పడుతుంది కాబట్టి నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఇందులోనే one and half tablespoon salt కూడా వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఆల్రెడీ తీసి పెట్టుకుని ఉన్న చింతపండు పులుసు ఉంది కదా, అది వేసేసుకోవాలి. వేసేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని పది నుంచి పదిహేను నిమిషాలు ఉడకనివ్వాలి. అప్పుడే మనకి బెండకాయ బాగా ఉడుకుతుంది. మరీ ఎక్కువసేపు ఉడికించాలంటే బెండకాయ గుజ్జు గుజ్జుగా అయిపోతుందండి. కాబట్టి చూసుకుంటూ ఉడికించుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉడకకుండా మీడియంగా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. బెండకాయ మనకి ఫాస్ట్గానే ఉడికిపోతుంది కాబట్టి. ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ ఒక పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూస్తున్నాను. bendakaya pulusu కూడా బాగా చిక్కబడిపోయింది. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం చూసుకొని గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చెక్ చేసుకుంటున్నాను, ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. పులుసు కూడా బాగా చిక్కబడిపోయింది. ఈ కన్సిస్టెన్సీ ఉంటేనే బాగుంటుంది. కాబట్టి ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. చూడండి bendakaya pulusu ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా బాగుంటుందండి ఆంధ్ర స్టైల్ bendakaya pulusu. ఒక్కసారి ట్రై చేసి చూడండి. పులుసు ఎక్కువగా వేసుకుని బాగా నిండుగా కలుపుకుని ఇలా బెండకాయ పెట్టుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నా నోటిఫికేషన్స్ ముందుగా రావాలంటే తప్పకుండా బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలండి. అప్పుడే మీకు నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు ముందుగా వస్తుంది. కాబట్టి మీరు తప్పకుండా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు కూడా ఇలాగే బెండకాయ పులుసుని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.